ఇంకా కొత్తగా ఉందండి స్టాక్ అనేది, మీరు చూసుకోవచ్చు. మనం స్టార్టింగ్ లో వైట్ చూసాం కదా, ఇందులోనే మనకు బ్లాక్ కూడా అవైలబుల్ గా ఉంది.
ఫోర్
సైడ్ కూడా మనకు zari weaving borders, middle part అంతా కూడా సెల్ఫ్ డిజైన్ అయితే హైలైట్ కాంట్రాస్ట్ లోనైతే ఉంటుంది.
చేశారు.
సూపర్ కలెక్షన్ అండి, అస్సలే మిస్ అవ్వద్దు. మీరు చూసుకున్నట్లయితే దుపటా వచ్చేసరికి మనకి ఈ విధంగా దుపటా, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. స్టోర్ కి నియర్ బై ఉన్నట్లయితే విజిట్ అవ్వండి. ఫాస్ట్ గా వచ్చిన వాళ్ళకు మాత్రమే స్టాక్ అనేది దొరుకుతుంది.
సెక్షన్
సెక్షన్ వైజ్ గా ఉంటాయి, ముందుగా వచ్చిన వాళ్ళకు మాత్రమే స్టాక్ అనేది దొరుకుతుంది.
మీకు సైజ్
చూసుకోవచ్చు, అద్దరిపోయే యునీక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి.
కాటన్ లో ఉన్నాయి, మస్లిన్ లో ఉన్నాయి, మంచి లెంత్
ఓకే, ఇంత తక్కువ కాస్ట్ లో ఇస్తున్నారు కాబట్టి స్టోర్ లో చాలా క్రౌడ్నెస్ అనేది ఉంటుందండి.
ఉంటుంది. చూడండి,
అన్ని కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ అనుకోవచ్చు.
చెక్ చేసి
ఏది పర్చేజ్ చేసినా సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది అన్నమాట.
కార్డ్ సెట్ లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. స్టోర్ కి వస్తే పర్టికులర్ వాళ్ళ సైజ్ లో అన్ని చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. డిజైన్ అనేది హైలైట్ చేశారు మనకి, చాలా బాగా ఇచ్చారండి.
దగ్గర
మొత్తం కూడా ఈ విధంగా వర్క్ డీటెయిలింగ్ దగ్గర మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చారనండి.
నెక్ దుపట్టా అనేది
ఓవరాల్ లుక్ వైజ్ గా మీరు ప్యాటర్న్ అనేది చూసి అయితే చూస్తున్నాం.
వెరైటీ
ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి. మనకు త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ చాలా బాగుందండి.
ఈ విధంగా
వర్క్ డీటెయిలింగ్ అనేది చూసుకోవచ్చు.
ఇట్లా కాటన్ లో ఉన్నాయి, విచిత్ర సెట్ లో ఉన్నాయి, మస్లిన్ ఫ్యాబ్రిక్ లో మనకి డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి యూజ్ అయ్యేలాగా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఓకే, బాగుంటాయండి.
ఎం టు డబుల్ ఎక్స్ఎల్ లో.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో ఎల్బీ నగర్ LPT Market లో గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయినటువంటి Shivani ట్రెండీ కలెక్షన్ నుంచి అద్దరిపోయే యునీక్ వెరైటీస్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక స్టోర్ అంతా కూడా మీరు ఏది పిక్ చేసుకున్న సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అండి, సూపర్ కలెక్షన్. ఇక నేరుగా స్టోర్ని విజిట్ అయ్యి పర్చేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక మన స్టోర్ లోపలికి అయితే వచ్చేసాం. మేడం అయితే మన దగ్గర ఉన్నారు. మేడం నమస్తే. ఇవాళ ఎట్లాంటి ఆఫర్ చూపిస్తున్నారు ఏంటి?
నమస్తే అండి. ఈసారి కూడా ఒక టూ డేస్ వినాయక చవితి వస్తుంది కదా మనకి, మళ్ళీ కూడా సేమ్ ఆఫర్ అండి.
అవును, ఓకే. సో చాలా మందికి అయితే కనుక చాలా బాగా నచ్చేసింది. కాస్ట్ ఏముంటుంది మేడం ఈసారి?
Same price madam, eight ninety nine లో three piece set two days మాత్రమే ఉంటుందండి.
wow, సూపర్ అండి, సూపర్ కలెక్షన్ అండి. ఎయిట్ నైంటీ నైన్ రేంజ్లో మనకి ఈ విధంగా హై క్వాలిటీలో ఉన్నటువంటి టూ పీస్ సెట్ కలెక్షన్ అయితే వస్తుందండి. మీరు చూసి three piece set collection అయితే వస్తుంది మనకి.
త్రీ పీస్ set
Wow, super. Bottom వచ్చేసరికి మనకి ఈ విధంగా బాటమ్ అండ్ దుపట్టా కనుక మనం చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా దుపట్టానైతే ఇచ్చారండి. సూపర్ క్వాలిటీలో ఉన్నటువంటి కలెక్షన్. ప్రతి దాంట్లోనూ సైజెస్ అనేది అవైలబుల్గా ఉంటాయి అన్నమాట మనకి.
ఇవన్నీ కొన్ని ర్యాండమ్ గా చూపిస్తున్నానండి. స్టోర్ విజిట్ మాత్రమే ఉంటుంది.
ఓకే, ఓన్లీ మీరు స్టోర్ని విజిట్ అయ్యి మాత్రమే పర్చేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. నెక్ దగ్గర మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు అనేది. అలాగే మనకు స్ట్రైట్ కట్ ప్యాటర్న్లో ఉంటుంది. బాటమ్ కూడా సేమ్ కలర్ బాటమ్. దుపట్టా వచ్చేసరికి లెంత్ స్టైల్ దుపట్టానైతే ఉంటుంది. ఏ ప్యాటర్న్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు ఇక్కడికి స్క్రీన్ షాట్ వచ్చినట్లయితే షాపింగ్ అనేది ఈజీగా అవుతుందండి.
Just eight ninety nine range మాత్రమేనండి ఇవన్నీ కూడా. ఈ వీడియో టోటల్ సేమ్ కాస్ట్ ఉంటుందా మేడం?
సేమ్ కాస్ట్ ఉంటుందండి.
ఓకే.
వీడియో రిలీజ్ అయ్యాక టూ డేస్ మాత్రమే ఉంటుందండి.
ఓకే, సో ఈ ఆఫర్ అనేది జస్ట్ టూ డేస్ మాత్రమే ఉంటుంది. నేరుగా విజిట్ అయ్యి పర్చేస్ చేయడానికి అయితే ట్రై చేయండి. కలంకారీ స్టైల్లో దుపటానండి. ఓవరాల్ లుక్ వైజ్గా మీరు ప్యాటర్న్ అనేది చూసుకోవచ్చు, ఎలా ఉంది ఏంటి అనేది. అద్దరిపోయిందండి కలెక్షన్ అయితే గనక. అండ్ సేమ్ ప్యాటర్న్లోనే మనం మరొక మరికొన్ని వెరైటీస్ అయితే చూస్తున్నాం. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి. మనకు త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఈ విధంగా వర్క్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. బాటమ్ వర్క్ కూడా ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే కట్వ స్టైల్లో ఈ విధంగా దుప్పటానండి. మనకి ఇటువైపు బార్డర్ అనేది మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా హైగా ఇచ్చారు అనమాట. మనకి సూపర్ కలెక్షన్ అండి, చాలా యూనిక్గా ఉంది. సేమ్ కాస్ట్ అండి, ఎయిట్ నైంటీ నైన్ రేంజ్ మాత్రమేనండి. ఇందులోనైతే కనుక ఈ విధంగా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ముందుగా వచ్చిన వాళ్ళకు మాత్రమే ఈ స్టాక్ అనేది దొరుకుతుంది. ఎందుకంటే ఎయిట్ నైంటీ నైన్కి మీరు మార్కెట్లో అసలు ఎక్కడా వెతికినా కూడా దొరకదండి. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు కాబట్టి చాలా మంది విజిట్ అయితే తీసుకుంటున్నారు.
ఇవన్నీ కొన్ని లిమిటెడ్ సైజెస్ మాత్రమే ఉన్నాయండి. సో ఫాస్ట్గా వస్తే కలెక్షన్స్ దొరుకుతాయి.
దొరుకుతుంది.
ఓన్లీ టూ డేస్ మాత్రమే ఉంటుంది.
ఓకే, సూపర్ అండి. బాటమ్ వచ్చేసరికి same colour bottom and dupatta కనుక మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా దుప్పటా. సూపర్ కలెక్షన్ అండి. ఒకదాన్ని మించి మరొక ప్యాటర్న్ అయితే ఉంది.
ఇట్లా ఈ సెక్షన్ వైజ్ ఉన్నాయండి అన్ని. అన్ని కూడా మనకు three piece sets.
ఓకే Okay, so ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్ కలెక్షన్ అండి. మీరు చూసుకోవచ్చు, అద్దరిపోయే యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి.
కాటన్లో ఉన్నాయి, మస్లిన్లో ఉన్నాయి, మంచి లెంతీ దుప్పటాస్ ఉన్నాయి.
ఓకే ఓకే, వావ్, ఎంత బాగుంది చూడండి. కొత్త కొత్త వెరైటీస్ అండి. లాస్ట్ టైం చూసిన దానికంటే ఈసారి ఇంకా కొత్తగా ఉందండి స్టాక్ అనేది. మీరు చూసుకోవచ్చు. మనం స్టార్టింగ్లో వైట్ చూసాం కదా, ఇందులోనే మనకు బ్లాక్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. స్టోర్కి నియర్ బై ఉన్నట్లయితే విజిట్ అవ్వండి. ఫాస్ట్గా వచ్చిన వాళ్ళకు మాత్రమే స్టాక్ అనేది దొరుకుతుంది.
చూడండి, ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ వస్తుంది.
ఓకే, సో నెక్ దగ్గర మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా వర్క్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. బాటమ్ ఈ విధంగా బాటమ్, దుపటా కూడా కాంట్రాస్ట్ దుపటానండి. హైలైట్ పీస్ అండి ఇది కూడా మనకు జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ మాత్రమేనండి. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు ఈ ప్యాటర్న్ కూడా. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. మనకు వినాయక చవితి వస్తుంది కాబట్టి స్పెషల్గా ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఎయిట్ నైంటీ నైన్ మాత్రమేనండి. చాలా బాగున్నాయండి. ఈ కలర్లో కూడా మీరు చూసుకోవచ్చు ప్యాటర్న్ అనేది. సో కొన్నింటిలో మాత్రమే డిజైనరీ పీసెస్లో ఈ విధంగా కలర్ ఆప్షన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సేమ్ డిజైన్లో మనకు కలర్ ఆప్షన్.
స్టోర్కి వస్తే ఇట్లా మల్టిపుల్ కలెక్షన్ చూడొచ్చండి.
ఇది కూడా బాగుంది.
దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా స్టోర్కి విజిట్ అవ్వండి. Store timings eleven to eight ఉంటుంది. వీడియో పెట్టిన తర్వాత టూ డేస్ మాత్రమే ఈ స్టాక్ అయితే ఉంటుందండి.
ఓకే,
కొంచెం చాలా మంది టూ డేస్ తర్వాత వచ్చి మళ్ళీ సేమ్ ప్రైజెస్ అడుగుతున్నారు, అట్లా ఉండదు.
అవును. ఓకే,
వీడియో చూస్తారు కదా, చూసిన తర్వాత మీరు ఒక టూ డేస్ తర్వాత వస్తే టూ డేస్ ఉంటుందండి.
ఈ ప్రైస్ దొరుకుతుంది. ఓకే, సో ఒకసారి Address చెప్తారా madam?
Address L B Nagar, L P T market, shop number twenty nine అండి. గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది.
ఓకే, వా సూపర్ అండి, అద్దరిపోయింది కలెక్షన్ అయితే కనుక. ఈ ప్యాటర్న్ ఒకసారి చూద్దాం. కొత్తగా వచ్చిందండి ప్యాటర్న్ అనేది, చాలా బాగుందండి. వర్క్ డీటెయిలింగ్ అనేది చూసుకోవచ్చు. ఈ విధంగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. కాంట్రాస్ట్లో మనకు flower design, contrast bottom and dupatta కూడా మనకి ఈ విధంగా లెంత్ స్టైల్ దుపటాసే ఉంటాయండి అన్నీ కూడా మనకు. చాలా యూనిక్గా ఉందండి కలెక్షన్ అయితే కనుక. నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఒకదాన్ని మించి మరొక ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. మీరు కూడా స్టోర్ని విజిట్ అయినట్లయితే క్వాలిటీ చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత తక్కువ ధరలో ఇస్తున్నారు కాబట్టి క్వాలిటీలో ఏమైనా తేడాలు ఉంటాయా చాలామంది డౌట్ పడుతుంటారు కాబట్టి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ ప్యాటర్న్ కూడా బాగుందండి, స్టోన్ వర్క్లో హైలైట్ అయింది. ఆరెంజ్ కలర్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఇలానే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి. స్టోర్ అంతా సేమ్ కాస్ట్ ఉంటుందా మేడం?
అవునండి, స్టోర్ స్టోర్ మొత్తం ఉంది.
ఓకే
ఒక టూ డేస్ మాత్రమే ఉందండి.
ఓకే. సో స్టోర్ అంతా కూడా స్టోర్లో నుంచి మీరు ఏది పిక్ చేసుకున్నా సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది అనమాట.
ఇట్లా మనకి M L X L double X L వరకు ఉంటాయి.
ఓకే, అంటే సెక్షన్ వైజ్ ఉంటుందా మనకి?
సెక్షన్ వైజ్ ఉంటుంది.
సూపర్ అండి, సెక్షన్ వైజ్గానైతే ఉన్నాయండి. మనం చూసుకున్నట్లయితే ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే కాటన్లో కూడా కలెక్షన్ అనేది బాగుంటుందండి. మీరు చూసుకున్నట్లయితే ప్యూర్ కాటన్ అండి. స్టోర్కి ఫాస్ట్గా విజిట్ అయిపోండి. ఎయిట్ నైంటీ నైన్ ప్రైస్లోనైతే కనుక ఎక్కడా కూడా రాదండి. చాలా బాగా ఇచ్చారండి. కాంతా వర్క్తోనైతే హైలైట్ చేశారు. ఇక్కడ అంతా అవుట్ లైన్ లాగా కాంతా వర్క్ అనేది ఇచ్చారండి. సేమ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది మనకు. దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్లోనైతే ఉంటుందండి. హైలైట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇట్లా కాటన్ లో ఉన్నాయి, విచిత్ర సెట్ లో ఉన్నాయి, మస్లిన్ ఫ్యాబ్రిక్ లో మనకి డైలీ వేర్ కి ఆఫీస్ వేర్ కి యూజ్ అయ్యేలాగా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ లో.
ఓకే, బాగుంటాయండి. వా సూపర్ అండి. సో నచ్చితే కనుక ఫాస్ట్గా విజిట్ అయిపోవచ్చు అండి. అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ డిజైన్తోనైతే హైలైట్ అయింది మొత్తం కూడా మీరు చూసుకోవచ్చు. థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. స్ట్రైట్ కట్ ప్యాటర్న్ లోనే ఉంటుంది మనకి. ఈ విధంగా బార్డర్ డీటెయిలింగ్ కూడా ఇచ్చారు. బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా బాటమ్ అండ్ దుపట్టా కనుక మనం చూసుకున్నట్లయితే ఫుల్లీ వీవింగ్ దుపట్టానండి. చాలా బాగుందండి. ఫోర్ సైడ్ కూడా మనకు zari weaving borders, middle part అంతా కూడా సెల్ఫ్ డిజైన్ అయితే హైలైట్ చేశారు అనమాట. ఇది కూడా జస్ట్ ఎయిట్ నైన్టీ నైన్ మాత్రమే పడుతుందండి. చాలా బాగున్నాయండి పీసెస్. చూస్తున్నారు కదా ఎంత యూనిక్ గా ఉన్నాయి. ఒకదాన్ని మించి మరొక ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఇదంతా కూడా గ్లాస్ వర్క్ అనేది ఇచ్చారు. ఎంబ్రాయిడరీ డిజైన్ కాంట్రాస్ట్ లోనైతే హైలైట్ చేశారు. అలాగే దుపట్టా కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లోనైతే ఉంటుంది. సూపర్ కలెక్షన్ అండి, అస్సలే మిస్ అవ్వద్దు. ఇంత మంచి కలెక్షన్ అనేది వినాయక చవితి వస్తుంది కాబట్టి special offer just two days మాత్రమే ఇస్తున్నారండి. ఎయిట్ నైన్టీ నైన్ రేంజ్ మాత్రమేనండి. వావ్, ఇది కూడా మీరు చూసుకోవచ్చు. హ్యాండ్ వర్క్ తోనైతే హైలైట్ అయింది. మొత్తం కూడా టిష్యూ ఫీల్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్. అలాగే మనకు దుపట్టా వచ్చేసరికి మనకి ఈ విధంగా దుపట్టానండి. చాలా యూనిక్ గా ఉందండి ప్యాటర్న్ అయితే గనక. నచ్చితే గనక మీరు ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు.
సేమ్ ప్యాటర్న్లోనే ఈ విధంగా కొన్నింటిలో మాత్రమే కలర్ ఆప్షన్స్ అనేది ఉంటాయండి. మీరు చూసుకున్నట్లయితే దుపటా వచ్చేసరికి మనకి ఈ విధంగా దుపటా హైలైట్ పీసెస్ అండి. ఇది కూడా చాలా బాగున్నాయి. సో ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు సెక్షన్ వైజ్గా ఉంటాయి. ముందుగా వచ్చిన వాళ్ళకు మాత్రమే స్టాక్ అనేది దొరుకుతుంది. సైజెస్ అనేది అయిపోకుండా ఉంటాయి అన్నమాట. అండ్ బాటమ్ ఈ విధంగా బాటమ్ దుపటా ఈ సెట్కి హైలైట్ అనే చెప్పొచ్చు. షేడెడ్ స్టైల్లో దుపటాని అయితే ఇచ్చారండి. కాంట్రాస్ట్లో చాలా బాగా ఇచ్చారండి. సూపర్ పీస్ అండి. ఇదైతే కనుక మిస్ అవ్వద్దు. స్క్రీన్ షాట్తో రండి, మీ షాపింగ్ అనేది ఈజీగా అవుతుంది. ఇంత తక్కువ కాస్ట్లో ఇస్తున్నారు కాబట్టి స్టోర్లో చాలా క్రౌడ్నెస్ అనేది ఉంటుందండి. ఫాస్ట్గా విజిట్ అయిపోవడానికి అయితే ట్రై చేయండి. మేడం వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను, చెక్ చేయండి. ఇన్కేస్ ఇన్కేస్ మీకు కనుక అడ్రస్ కనుక అర్థం అవ్వనట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ డీటెయిలింగ్ అండ్ లొకేషన్ అయితే మీకు పంపించడం అయితే జరుగుతుంది. బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్, మీరు చూడండి. అన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. మనకు రెగ్యులర్ వేర్ ప్యాటర్న్ కూడా రావట్లేదు. అట్లాంటిది party wear collection eight ninety నైన్లో ఇచ్చేస్తున్నారండి.
అన్నిటికీ విత్ లైనింగ్స్ ఉంటాయి. త్రీ ఫోర్త్ స్లీవ్స్, దుప్పటాస్ కూడా పెద్దగా ఉంటాయండి.
వావ్, సూపర్ కలెక్షన్ అండి. ఇది చూడండి, అసలు బనారసి వివింగ్ దుప్పటానండి, చాలా బాగా ఇచ్చారు. సూపర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఫాస్ట్గా విజిట్ అవ్వండి. అక్కడ నుంచి ఇక్కడ వరకు మీరు స్టోర్ అంతా కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఏది పర్చేజ్ చేసినా సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది అన్నమాట.
అట్లాగే సెవెన్ నైంటీ నైన్లో కార్డ్ సెట్స్ అండి, అవి కూడా కొంచెం ర్యాండమ్గా చూపిస్తాను.
వావ్, సూపర్ అండి. Co-ord set collection just seven ninety nine పడుతుంది అనమాట. సో ఇప్పుడు ఇచ్చేదానికంటే ఇంకా చాలా తక్కువ కాస్టే పడుతుంది మనకు.
ఇవి డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ యూస్కి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయడానికి బాగుంటాయి.
వావ్, ప్యూర్ కాటన్ కలెక్షన్ అండి. మనం చూసుకున్నట్లయితే జస్ట్ సెవెన్ నైంటీ నైన్ మాత్రమేనండి.
కార్డ్ సెట్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. స్టోర్కి వస్తే పర్టికులర్ వాళ్ళ సైజులో అన్ని చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, దగ్గరుండి చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. అన్నీ కూడా కాటన్లోనైతే హైలైట్ అయ్యాయి. మనం చూసుకున్నట్లయితే ఇది త్రీ పీస్ సెట్ అనేది వస్తుంది. ఎయిట్ నైంటీ నైన్ పడుతుంది మనకి.
ఇది వచ్చేసి Chinese collar neck, heavy rayon fabric, two piece co-ord set ఇలా seven ninety nine రేంజ్లో.
okay, సూపర్ అండి. క్వాలిటీ కూడా బాగుంటుందండి. మీరు చూసుకున్నట్లయితే ఇది కూడా ప్యూర్ కాటన్ కలెక్షన్ అండి. ఈ విధంగా ఇచ్చారు. ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది హైలైట్ చేశారు మనకి. చాలా బాగా ఇచ్చారండి. మొత్తం కూడా ఈ విధంగా వర్క్ డీటెయిలింగ్ అయితే ఉంటుంది. Three by fourth sleeves, bottom కూడా సేమ్ కలర్ బాటమ్.
ఇది లెనిన్ క్లాత్ అండి, మిర్రర్స్ ఇచ్చారు.
ఈ ప్యాటర్న్ కూడా బాగుంది. రియల్ మిర్రర్ వర్క్ అనేది హైలైట్ చేశారు అనమాట. లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. మనకి ఈ విధంగానైతే ఉంది. సో కార్డ్ సెట్స్ అనేది మనకు జస్ట్ సెవెన్ నైంటీ నైన్ అయితే పడుతుంది. త్రీ పీస్ సెట్స్ వచ్చేసరికి మనకు ఎయిట్ నైంటీ నైన్ పడుతుంది. అలా మీరు స్టోర్కి వచ్చి ర్యాండమ్గా ఏదైనా పిక్ చేసుకోవచ్చు. టూ పీస్ సెట్ అయినా తీసుకోండి, త్రీ పీస్ సెట్స్ అయినా తీసుకోండి. ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు సైజ్.